జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను Haindavasakthi నుంచి మీకు అనేక కార్యక్రమాల గురించి వివరించడానికి మీ ముందుకు వచ్చాను. ముందుగా మనకు Haindavasakthi గత 5 సంవత్సరాలుగా ఎన్నో ధర్మకార్యాలు, ధర్మ పోరాటాలు చేస్తూ ఉంది అన్న విషయం మీకు తెలుసు. అందులో భాగంగా మనం జనవరి నెలలో జరుపుకున్నటువంటి అనేక కార్యక్రమాలు ఈ భాగంలో మీకు వివరిస్తాను. ముందుగా 1వ తేదీన కర్నూలు జిల్లా కోడుమూరు మండలం కోడుమూరు పట్టణంలోని శ్రీ రాములవారి దేవస్థానంలో Haindavasakthi జిల్లా కన్వీనర్ మరియు ఫీల్డ్ కోఆర్డినేటర్ అయిన సల్వాడి సురేంద్ర అనగా నేను నా ఆధ్వర్యంలో మండల స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. అలాగే 2వ తారీఖు పలు నగరాలలో వెంచర్స్లో విరివిరిగా క్రైస్తవ మత వ్యాప్తి, స్కంద వెంచర్లో నివాస గృహంలో అక్రమ చర్చ్ నిర్వహణను నిలుపుదల చేయించే వరకు మన Haindavasakthi తన పోరాటాన్ని కొనసాగిస్తుంది. అలాగే 3వ తారీఖు సూర్య ఆరాధన కార్యక్రమం 4 జిల్లాల్లో 49 వారాలుగా నిర్వహిస్తున్న Haindavasakthi. అలాగే 4వ తారీఖు కొవ్వూరు స్వామి వివేకానంద పార్కులో విరివిరిగా కట్టిన అనధికార ఫ్లెక్సీలను తొలగింపజేసిన Haindavasakthi. అలాగే 6వ తారీఖు 61 వారాలుగా పండగ కరపత్రాలు, 18 వారాలుగా స్వాతంత్ర సమరయోధుల కరపత్రాలు ముద్రించడం జరిగింది. వాటిని అనేక సోషల్ మీడియా వేదికగా వాటన్నిటినీ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే 8వ తారీఖు మితిమీరిపోతున్న క్రైస్తవ పాస్టర్ ఆగడాలు మైకుకి మైకుతోనే సమాధానం చెప్పిన Haindavasakthi. అలాగే 9వ తారీఖు సూర్య ఆరాధన కార్యక్రమం 4 జిల్లాల్లో 50 వారాలుగా నిర్వహిస్తున్న Haindavasakthi. అలాగే 10వ తారీఖు Haindavasakthi సేవా విభాగం ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా పట్టణంలోని బీసీ గర్ల్స్ హాస్టల్ నందు పేద విద్యార్థులకు రాబోయే సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని వస్త్రాలను పంపిణీ చేయడం జరిగింది. అలాగే జనవరి 11వ తారీఖు జై శ్రీరామ్ స్టెన్సిల్స్తో హిందూ ధర్మ ప్రచార ఉద్యమం చేయనున్న Haindavasakthi. అలాగే 12వ తారీఖు వినుకొండ పట్టణంలో గోమాంసం విక్రయాన్ని అడ్డుకున్న Haindavasakthi. అలాగే 14వ తారీఖు 62 వారాలుగా పండగ కరపత్రాలు, 19 వారాలుగా స్వాతంత్ర సమరయోధుల కరపత్రాలు ముద్రించడం జరిగింది. అలాగే సోషల్ మీడియా వేదికగా కూడా వాటిని పోస్ట్ చేయడం జరిగింది. అలాగే 15వ తారీఖు సూర్య ఆరాధన కార్యక్రమం 4 జిల్లాల్లో 50 వారాలుగా నిర్వహిస్తున్న Haindavasakthi. అలాగే 16వ తారీఖు అక్రమ మత ప్రచారాలు ఎలా అడ్డుకోవాలో హిందూ బంధువులకు అనేక సామాజిక మాధ్యమాల ద్వారా హిందువులకు తెలియజేస్తున్న Haindavasakthi. అలాగే 17వ తారీఖు ఎమ్మిగనూరులోని గీతామందిరం దేవాలయంలో Haindavasakthi జిల్లా కన్వీనర్ మరియు ఫీల్డ్ కోఆర్డినేటర్ అయిన సల్వాడి సురేంద్ర అనే నా ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని సమావేశం నిర్వహించడం జరిగింది. అలాగే 23వ తారీఖు శ్రీరామ నామ జప యాత్రలో పాలు పంచుకున్న Haindavasakthi స్థానిక శ్రీరామ బృందం ఈ కార్యక్రమానికి మన Haindavasakthi నుంచి న్యాయ సలహా విభాగం జాతీయ అధ్యక్షులు దూపంజీ గారు పాల్గొన్నారు. అలాగే 25వ తారీఖు బిగ్ బ్రేకింగ్ ఇచ్చాపురం మున్సిపాలిటీలో అక్రమ చర్చిల పూర్తి వివరాలు బయట పెడుతున్న Haindavasakthi. అలాగే అయోధ్య బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ప్రమిదలు వితరణ చేసిన Haindavasakthi. 4 జిల్లాల్లో సూర్య ఆరాధన కార్యక్రమం 53 వారాలుగా నిర్వహిస్తున్న Haindavasakthi. ప్రతి ఇంట రామనామం, ప్రతి నోట రామనామం అజరామరం కావాలనే సదుద్దేశంతో జై శ్రీరామ్ స్టెన్సిల్స్తో ఊరంతా కాషాయమయం చేసిన Haindavasakthi సభ్యులు Haindavasakthi. 31వ తారీఖు అయోధ్య బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ ఇనుమడింపజేశాల కాషాయ జెండాలు వితరణ చేసిన Haindavasakthi. ఈ విధమైనటువంటి అనేక కార్యక్రమాలు మొత్తం 23 కార్యక్రమాలను మన Haindavasakthi జనవరి నెలలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఎటువంటి సమస్యలున్నా సరే Haindavasakthi మన హిందూ సమాజంపై జరుగుతున్న దాడులపైన కావచ్చు, మన హిందూ సమాజం మీద ధర్మరక్షణకై, దేశ రక్షణకై మన Haindavasakthi ఇలాంటి కార్యక్రమాలని మరెన్నో నిర్వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సల్వాడి సురేంద్ర, Haindavasakthi. జై శ్రీరామ్.